So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారో మిత్రులందరికీ నమస్కారం. ఎవరి సహకారంతో చంద్రగుప్త మౌర్య మౌర్య సామ్రాజ్యాన్ని ఏర్పరిచాడు? ఆన్సర్ కౌటిల్యుడు, చాణక్యుడు, విష్ణుగుప్తుడు. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం aravind information ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో పది మందికి చేరాలంటే లైక్ చేయండి. మౌర్య సామ్రాజ్యం ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై రెండు నుంచి నూట ఎనభై ఏడు మధ్యలో ఏర్పడింది. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం వీడియో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా భారతదేశాన్ని సమైక్యం చేసి పరిపాలించిన వారు మౌర్య వంశం. Please like and subscribe. Maurya వంశంలో గొప్పవాడు అశోకుడు. Please like, subscribe. ఈ వీడియో పది మందికి చేరాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇండికా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Megasthenes. Please share and comment. ఏ రాజు కాలంలో ఇండికా అనే గ్రంథం రచించబడింది? Chandragupta Maurya. Please share and like. అశోకుడు తన శాసనాన్ని ఏ లిపిలో వేయించాడు? బ్రాహ్మీ లిపి. Please like. భారతదేశంలో మొదటిసారిగా శాసనాలు వేయించింది ఎవరు? అశోకుడు. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అశోకుడు తన శాసనాలను ఏ భాషలో వేయించాడు? ప్రాకృతం. ఇంక మరింత ఇన్ఫర్మేషన్ కోసం వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
యుద్ధభూమిలో యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసిన మౌర్య చక్రవర్తి ఎవరు? అశోకుడు. Please like and subscribe. Maurya సామ్రాజ్యంలో శక్తివంతమైన రాజు చంద్రగుప్త మౌర్య. మరింత ఇన్ఫర్మేషన్ కోసం aravind information ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ యుద్ధ కారణంగా మౌర్య సామ్రాజ్యం పతనం అగుటకు కారణం అయ్యింది? కళింగ యుద్ధం. Please like and subscribe.